నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ ముందు పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో బిజీ బిజీగా గడుపుతోంది. పలు కంపెనీల ప్రతినిధులతో వరుస భేటీలు నిర్వహిస్తూ ఒప్పందాలు చేసుకుంటున్నారు. కాగ్నిజెంట్ కంపెనీతో అవగాహన ఒప్పందం చేసుకున్న సీఎం రేవంత్ సారథ్యంలోని ప్రతినిధి బృందం తాజాగా మరికొన్ని కంపెనీలతో అవగాహన కుదుర్చుకున్నారు. Asset management technology services, advanced data operations లో ప్రముఖ కంపెనీ ఆర్సీసీఎం హైదరాబాద్ లో తమ కంపెనీ ఏర్పాటుకు అంగీకరించింది. ఆర్సీసీఎం అమెరికా తొలిసారి హైదరాబాద్ లో కంపెనీ ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించింది. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం సీఎం అందిస్తున్న సహకారంతో తమ సేవలను మరింతగా విస్తరిస్తున్నట్లు కంపెనీ తెలిపింది. అంతర్జాతీయ స్థాయిలో అవసరమైన సదుపాయాలకు అనుగుణంగా హైదరాబాద్లోని గొప్ప టాలెంట్ ఫోర్స్, సహజ రీతిలో ఉండే లొకేషన్, నైపుణ్యం కలిగిన స్థానిక ఉద్యోగుల లభ్యత కారణంగా అంకిత భావంతో హైదరాబాద్లో డేటా సొల్యూషన్ సర్వీసులను అభివృద్ధి చేస్తున్నామని గౌరవ్ సూరి తెలిపారు. ఇవాళ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ కీలక భేటీ కానుంది. సెక్రటేరియట్లో ఉదయం 11 గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలపై ఐఐటి నిపుణులు నివేదిక ఇచ్చారు. ఇక ఏపీ కేబినెట్ భేటీ అనంతరం చీరాలలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం 3:30 గంటలకు చీరాల చేరుకోనున్నారు సీఎం. ఆ తర్వాత చేనేత సదస్సులో ఆయన పాల్గొనున్నారు. ఈ సదస్సు ద్వారా చేనేత కార్మికులకు వరాలు కురిపించే అవకాశం ఉంది. చేనేతలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించే ఛాన్స్ తో పాటు AP Khadi village industries board ద్వారా 25,000 ఉద్యోగాలను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే 26 సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణ, 8వ తరగతి అర్హతతో 5 లక్షల నుంచి 50 లక్షల వరకు రుణాల పథకం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇవాళ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ కీలక భేటీ కానుంది. సెక్రటేరియట్లో ఉదయం 11 గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలపై ఐఐటి నిపుణులు నివేదిక ఇచ్చారు.
ఏపీ కేబినెట్ భేటీ అనంతరం చీరాలలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించిన ప్రధానమైన అంశాలు.
షీలా, ఈ రోజు సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో ఏవైతే అసెంబ్లీ సమావేశాల్లో కొన్ని తీర్మానాలు ముందుకు వచ్చాయో వాటి దిశగా కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ముందుగా ఈ కేబినెట్ సమావేశం 2వ తారీఖున జరగాల్సి ఉంది. అయితే ఏదైతే కలెక్టర్ల కాన్ఫరెన్స్ దృష్ట్యా ఈ సమావేశాన్ని ఈ రోజుకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఉదయం 11 గంటలకి మంత్రులు ఈ కేబినెట్ సమావేశంలో పాల్గొంటారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని కీలక నిర్ణయాలు అటు అమరావతి కావచ్చు, పోలవరం, అలాగే కొన్ని శాంతి భద్రతల విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇక ఈ రోజు నుంచి అమరావతి పనులు కూడా ప్రారంభించేందుకు జంగల్ క్లియరెన్స్ పనులతోటి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోలవరం విషయంలో కావచ్చు, అలాగే జలవనరుల శాఖ విషయంలో కొంత కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే రెవెన్యూ శాఖకి సంబంధించి, అలాగే ఆ ఏవియేషన్ కి సంబంధించినటువంటి విషయాలు, అలాగే అగ్రికల్చర్ కి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు ఈ కేబినెట్ భేటీ ద్వారా తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏవైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక విషయాల్లో కొంత లోటు ఉన్న నేపథ్యంలో ముందుకు వెళ్ళలేకపోతున్నామని ప్రకటించినప్పటికీ కూడా ఒక్కొక్కటిగా పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆర్థిక పరమైన విషయాలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖలో ఉన్నటువంటి లోటుపాట్లు, అలాగే నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగిన నేపథ్యంలో అక్కడ ఏవైతే కొన్ని సమస్యలు వారి దృష్టికి వచ్చాయి, వీటినన్నింటినీ
Right, thank you Kanthi. Right, thank you Kanthi. Visakha MLC ఉప ఎన్నికపై వైఎస్ జగన్ ఫోకస్ పెట్టారు. నేడు ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో జగన్ భేటీ కానున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరు ప్రకటించారు. గెలుపు అవకాశాలపై వైసీపీ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖలో ఎన్నికల హిట్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఈ రోజు standing committee, GVMC standing committee ఎన్నికలు జరుగుతూ ఉంటుండగా ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఈ నెల 30వ తారీఖున జరుగుతున్నాయి. అందుకోసం ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేశారు. అదే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అంటే స్థానిక సంస్థల కోటాలో గతంలో వంశీకృష్ణ యాదవ్ ఆ పదవిలో ఉండేవారు. ఆయన రాజీనామా చేసి కూటమిలో చేరి ఆయన తిరిగి సౌత్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన నేపథ్యంలో ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతుంది. ఉప ఎన్నికకు సంబంధించి పూర్తి స్థాయిలో గెలుపు అభ్యర్థుల మీద కూటమి ప్రభుత్వం కానీ లేకపోతే ఇటు వైసీపీ పార్టీ కానీ ఫుల్ గా ఫోకస్ చేస్తుందనే చెప్పాలి. అయితే ముఖ్యంగా వైసీపీ పార్టీ నుంచి బొత్స సత్యనారాయణని క్యాండిడేట్ గా ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మొత్తం ఇక్కడున్న ఉత్తరాంధ్ర కీలకమైన నేతలందరితోని కూడా భేటీ అవుతున్నారు. ఈ భేటీ అనంతరం పార్టీ పటిష్టతతో పాటు ఈసారి ఎమ్మెల్సీ స్థానాన్ని ఖచ్చితంగా వాళ్లే దక్కించుకోవాలన్న వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. అయితే అందుకు సంబంధించి ప్రతి వ్యూహాన్ని కూటమి కూడా చేస్తూ ఉన్నది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎమ్మెల్సీ ఓటింగ్ లో దాదాపుగా 838 ఓట్లు కలిగి ఉంది. ఈ 838 ఓట్లలోని దాదాపుగా 600కి పైగా వైసీపీ చాలా కీలకమైన ఓట్లను కలిగి ఉంది. అంటే మెజారిటీ సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా కేవలం కూటమి 270కి దగ్గర దగ్గరగా ఓట్లు మాత్రమే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడున్న నేతలు ఎటువైపు గట్టు దాటుతారన్న ఆందోళనలో వైసీపీ ఉన్నట్లుగా మనకి స్పష్టంగా వాళ్ళ వ్యూహాలను బట్టి తెలుస్తా ఉంది. అయితే నిన్న ఇక్కడికి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డి ఇక్కడికి చేరుకొని నేతలందరితోని కూడా మాట్లాడారు. ఇప్పటికే కూటమిలో కొంతమంది కార్పొరేటర్స్ చేరారు. వాళ్ళతో పాటు మరికొంతమంది వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళందరితోని కూడా ఒక సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించారు. తదుపరి వాళ్ళందరినీ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. అయితే సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్స్ కానీ వీళ్ళంతా కూడా ఓట్ చేయాల్సింది. వాళ్ళంతా వైసీపీ పార్టీకి ప్యానెల్ గా ఉన్నప్పటికీ కూడా వైసీపీ పార్టీ కొంత అలజడిని ఫీల్ అవుతుంది ఉందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వ్యూహాల్ని కనుక చూసుకుంటే అనూహ్యంగా అప్పుడు టీడీపీ ఆ స్థానాన్ని చేజిక్కించుకుంది టీచర్స్ కోటాలో. మరి ఇప్పుడు స్థానిక సంస్థల కోటాలో జరుగుతున్న ఈ ఉప ఎన్నికలో ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ విజయాన్ని వీళ్ళు సొంతం చేసుకోవాలన్న వ్యూహాలతో వైసీపీ ముందుకు వెళ్తుంది. అంతే ప్రతి వ్యూహాలతో కూటమి కూడా బొత్సాకి ధీటుగా పీల గోవింద్ పేరుని ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా ఇరు పార్టీలు ఇరు వర్గాలు కూడా తీసుకున్నాయి. ఈ రోజు జగన్ భేటీ అనంతరం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, దాని మీద ప్రతి వ్యూహాలు కూటమి నుంచి ఎలా ఉంటాయి అన్న దాని మీద మాత్రం ఒక ఆసక్తికరమైన చర్చ విశాఖపట్నంలో నడుస్తూ ఉంది. మరి ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలుపు ఓటములు ఎలా ఉన్నా కూడా ఆ పార్టీల ప్రతిష్టతని ప్రతిబింబించే విధంగా ఈ ఎన్నిక జరుగుతుందని మాత్రం మనం చెప్పవచ్చు.
Right, thank you Anuradha.
ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గన్నవరం ఎయిర్పోర్ట్ పూర్వ వైభవం సంతరించుకుంది. 5 సంవత్సరాలుగా గన్నవరం విమానాశ్రయం నుంచి పౌర విమానయాన సేవలు మందకొడిగా సాగాయి. ఇప్పుడు కొత్త రూట్లకు భారీగా రద్దీ ఉంటోంది. 2019లోనే 12 లక్షల మంది రాకపోక సాగించారు. ప్రస్తుతం తగినన్ని సర్వీసులు లేక 10 లక్షల మంది కూడా ప్రయాణం చేయలేకపోతున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ వైభవంపై hmtv కథనం.
గన్నవరం విమానాశ్రయానికి ప్రయాణికుల రద్దీ పుష్కలంగా ఉంటోంది. ఇక్కడి నుంచి ఏ దేశానికైనా నగరానికైనా కొత్త సర్వీసులు ఏర్పాటు చేయడంతో అత్యంత రద్దీగా నడుస్తుండటమే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. తాజాగా ముంబైకి నడుపుతున్న సర్వీసులు గతంలో వారణాసి, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కొచ్చి, వారణాసి, షిరిడి ఇలా ఏ నగరానికి కొత్తగా విమానం నడిపినా ఆక్యుపెన్సీ రేషియో ఎక్కువగా ఉంటోంది. 5 ఏళ్లుగా గన్నవరం విమానాశ్రయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది వైసీపీ సర్కార్. 5 ఏళ్లలో విమానాశ్రయం నుంచి నూతన సర్వీసులు ఏర్పాటు చేయకపోగా ఉన్న సర్వీసులను కూడా తగ్గించుకుంటూ వచ్చారు. షిరిడి, వారణాసి, ముంబై, కొచ్చి సహా పలు ప్రాంతాలకు పూర్తిగా సర్వీసులు ఆగిపోయాయి. తాజాగా ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రావడంతో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ బాలశౌరి చొరవతో కొత్తగా ముంబైకి సర్వీసులు ఏర్పాటు చేశారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రస్తుతం 46 విమానాలు నడుస్తున్నాయి. 2019 నాటికి ఇక నుంచి రోజుకు 60 సర్వీసులకు పైగా రాకపోకలు సాగేవి. ఏటా 12 లక్షల మంది రాకపోకలు సాగించేవారు. 2015 నుంచి వరుసగా 4 ఏళ్లు 2015-19 మధ్య కొత్త సర్వీసు ఏర్పాటుతో ప్రయాణికులు భారీగా పెరిగారు. 2024 నాటికి కనీసం 15 లక్షలు దాటుతారని అంచనా వేశారు. కానీ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం విమానాశ్రయాన్ని పట్టించుకోకపోవడంతో పరిస్థితి తలకిందులైంది. ప్రస్తుతం సర్వీసులు తగ్గిపోవడంతో ప్రయాణికుల సంఖ్య కూడా తగ్గిపోయింది. గన్నవరం పేరుకే అంతర్జాతీయ విమానాశ్రయం తప్ప 5 ఏళ్లలో ఒక్క విమాన సర్వీస్ కూడా విదేశాలకు ప్రారంభించలేదు. ఇటీవలే షార్జాకు వారానికి 2 రోజులు ఒక సర్వీస్ నడుపుతున్నారు. శ్రీలంక, థాయిలాండ్, సింగపూర్తో పాటు దుబాయ్కి ఉండే రద్దీ దృష్ట్యా కనెక్టివిటీ ఇవ్వాలని కోరుతున్నారు. కొత్త సర్వీసులు మరికొన్ని రోజుల్లో అందుబాటులోకి వస్తాయని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ తెలిపారు.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్టు, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మోడర్నైజేషన్ పనులు వేగవంతంగా పూర్తవుతున్నాయి. ఒక సంవత్సరం లోపు కొత్త టెర్మినల్ని ఓపెన్ చేయటం, అలాగే రన్వే ఎక్స్పాన్షన్ చేయటం, మరిన్ని ఎయిర్లైన్స్ని తీసుకురావటం, నైట్ హాల్ట్కి సంబంధించి ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వటం, అలాగే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా వారు పరిశోధించి ఎక్కడైతే గన్నవరం నుంచి కర్నూలుకి, గన్నవరం నుంచి వయా హైదరాబాద్ కనెక్టింగ్ ఏవైతే ఉన్నాయో already Gannavaram to Mumbai daily flight నడుస్తుంది. అలాగే గన్నవరం టు ఢిల్లీ కూడా ఫ్లైట్స్ నడుస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో అటు కేవలం జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా రూట్స్ కొత్త కొత్తవి తీసుకొస్తామని చెప్పేసి మన విజయవాడ ఎంపీ చిన్ని గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ రోజే పుట్టినరోజు. మరి ఆయన కూడా గట్టిగా ప్రయత్నం చేసి కేంద్ర ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు ఈ పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేస్తారని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. దానికి సంబంధించి బడ్జెట్ని కూడా రిలీజ్ చేసి త్వరలోనే ఆ ఎక్స్పాన్షన్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పేసి చెప్పారు.
ప్రస్తుతం గన్నవరం నుంచి రోజు నడుస్తున్న 23 దేశీయ సర్వీసులు 8 హైదరాబాద్కి, 6 బెంగళూరుకి వెళ్తున్నాయి. మిగతా 9లో ఢిల్లీకి 2, చెన్నైకి 2, ముంబై, కడప, విశాఖకు ఒక్కోటున్నాయి. ఒక సర్వీస్ షిరిడీ నుంచి వచ్చి విజయవాడ మీదుగా తిరుపతి వెళ్తోంది. మరో సర్వీస్ విశాఖ నుంచి వచ్చి విజయవాడ మీదుగా చెన్నైకి వెళ్తోంది. గన్నవరం నుంచి ప్రస్తుతం ఢిల్లీకి ఉదయం 8:25, రాత్రి 8:20 2 సర్వీసులు నడుస్తున్నాయి. ఎంపీ బాలశౌరి పార్లమెంట్లో చెప్పినట్టు వారణాసికి సర్వీసులు ఏర్పాటు చేయాలని ఎప్పటినుంచో ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు. కొత్త సర్వీసులు అందుబాటులోకి వస్తే మళ్లీ గన్నవరం విమానాశ్రయం దేశంలోనే ఎక్కువ రద్దీ ఉండే విమానాశ్రయాల జాబితాలో చేరుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం మరిన్ని సర్వీసులు నడపాలని కోరుకుంది.